తాళ్లరేవు మండలం సుంకరపాలెం శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి ఆలయ కమిటీ ప్రాంగణంలో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నుంచి జరగనున్న హిందూ సమ్మేళనం కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కమిటీ ప్రతినిధులు కోరారు. తాళ్లరేవు మండలం సుంకరపాలెం శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి ఆలయం కమిటీ ప్రాంగణంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ ఆధ్వర్యంలో హిందూ సమ్మేళన కార్యక్రమానికి సంబంధించి ముందస్తు ప్రణాళిక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సమావేశానికి సంబంధించి అన్ని అంశాలను కమిటీ ప్రతినిధులు చర్చించారు. ఈ సమావేశానికి కమిటీ ప్రతినిధులు నిర్వర్తించవలసిన బాధ్యతల గురించి చర్చించారు. అదేవిధంగా పరిసర ప్రాంతాలకు చెందిన హిందూ బంధువులు అందరూ ఈ కార్యక్రమానికి రావాలని కోరారు.
వాళ్ళకి కూడా మీకు తెలిసిన వారి పేర్లు తెలియజేయచ్చు. అలాగే మీరు మళ్ళీ గ్రామాలకు వెళ్ళినప్పుడు ఆ గ్రామాల్లో కొంతమంది ముఖ్యమైన వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ ముఖ్యమైన వాళ్ళు ప్రత్యక్షంగా వాళ్ళు ప్రత్యక్షంగా కలుసుకోవాలి. కలుసుకుని వాళ్ళతో కాసేపు మాట్లాడి వాళ్ళ ద్వారా ఆ గ్రామస్తులందరూ కూడా ఇక్కడికి వచ్చేలా చేయగలగాలి. ముందు ముఖ్యమైన వాళ్ళని చెప్తే వాళ్ళు మిగతా వాళ్ళకి చెప్తూ ఉంటారు, వాళ్ళతో మాట్లాడాలి. వీలైతే అక్కడ మనం ఇప్పుడు ఎలాగ మేము సమావేశం పెట్టుకున్నామో ముందుగానే వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఆ తర్వాత ఆ రోజు ఇక్కడికి వచ్చేలాగా మనం చూడగలగటం. అలాగే తర్వాత మిగిలిన సంఘం ప్రకారంగా సంఘ నియమాల ప్రకారంగా కార్యక్రమం జరుగుతుంది. గీతాలు పాడటం, ఉపన్యాసాలు ఇవ్వటం, వందన సమర్పణ చేయడం, ఇది మనం చేయాల్సినటువంటి పనులు. సభ ఎటువంటి అంతరాయం లేకుండా చక్కగా జరగడానికి మనం చేయాల్సినటువంటి లక్ష్యం. ఆ తర్వాత వక్తగా బలిబాబు హిందువుల్లో ఐక్యతను పెంపొందించి మన ధర్మాన్ని విశ్వవ్యాప్తం చేయాలనే సత్సంకల్పంతో రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ స్థాపించి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దేశంలోని లక్షా డెబ్బై వేల ప్రాంతాలలో ఈ హిందూ సమ్మేళన సభలు ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా వచ్చే ఇరవై తొమ్మిదవ తారీఖున మన కనకాలపేట, కాపులపాలెం, యానం, పిల్లంక, ఇంజరం, ముప్పండల ఎన్ని గ్రామాలు ఏడు గ్రామాలకు సంబంధించి మనకి ఈ ఖాళీ ప్రదేశంలో అయ్యప్ప స్వామి గుడి ముందున్నటువంటి ఖాళీ ప్రాంగణంలో వెయ్యి మందికి తక్కువ కాకుండా హిందువులను సమీకరించి మన ధర్మం యొక్క గొప్పతనాన్ని అందరికీ తెలిసేలా చేయాలనే సదుద్దేశంతో ఒక సభ నిర్వహించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది యానం రాష్ట్రీయ స్వయం సేవక సంఘ వారు. దానికి సంబంధించి ఆ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించడానికి ఆర్ఎస్ఎస్ అంటేనే క్రమశిక్షణ. ఆ క్రమశిక్షణాయుతంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వహించడానికి కొంతమంది ముఖ్యులతో ఒక కమిటీని వేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యులు అంటే అందరం ముఖ్యులమే, కానీ ఎవరో ఒకరు బాధ్యత తీసుకోవాలి. సమాజంలో.